వీళ్ళని రెచ్చగొడతారు. ఏమన్నా ఆడు కొడుతుంటే నువ్వు మగాడు కాబట్టి చెప్పను మేము చూసుకుంటాం అంటుంటారు. ఇక్కడ ఆడు మగాడు అనిపించుకోవాలి, లేకపోతే అక్కడ ప్రజల్లో చులకనైపోతారు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు పక్కన కూర్చోబెట్టుకుని రెడీ చేసుకుంటున్నారు. ఆ టైంలో పోలీసులు ఏం చేశారు, మెయిన్ తలకాయలు పట్టుకుపోయారు. మెయిన్ తలకాయలు పట్టుకుపోతే ఇక్కడ గైడ్ చేసేవాడు ఉండడు.
హ్మ్.
వీళ్ళు ఏంటంటే ఇది కరెక్ట్గా చెప్పాలంటే తుపాకీలు వీళ్ళు.
హ్మ్.
ఈ ఆయుధాన్ని ఎలా వాడాలి అన్నటువంటిది నాయకులు ఇద్దరికీ తెలుసు.
హ్మ్.
ఆ నాయకులు అనే వాళ్ళని అవతలి తీసుకెళ్తే తుపాకీ అక్కడ పెట్టుకుని ఏం చేస్తారు?
హ్మ్.
అది పోలీసులు చేసింది పర్ఫెక్ట్ ప్లాన్. కానీ ఆ పోలీసు అధికారుల్ని సాక్షి బూతులు తిడుతుంది, ఈనాడు జ్యోతి బూతులు తిడుతుంది.
హ్మ్.
వాళ్ళదే తప్పు అంటే వాళ్ళు చేసిన తప్పెట్టవుతుంది.
హ్మ్.
ఇళ్లల్లోకి వెళ్ళారు, సీసీ కెమెరాలు వాళ్ళు కొట్టారు, ఎస్, లేకపోతే రేపటి నుంచి జీవితకాలం కోర్టుల చుట్టూ తిరగాలి.
హ్మ్. హ్మ్.
ఏం చేయాలా?
అవును.
ముందు ఆ నాయకులు ఇద్దరిని తీసుకెళ్ళాక కదా కంట్రోల్ అయింది తాడిపత్రి.
అవును. హ్మ్.
అట్లాగే నరసరావుపేటలో ఇద్దరిని గృహ నిర్బంధం చేయడం వల్ల కదా ఆగింది.
అంతే. అవును.
కానీ ఈ పత్రికల వార్తలు వాస్తవంగా మీడియా ధర్మం ఏంటంటే ఇట్లాంటి సందర్భంలో ఎవడు తప్పు చేస్తున్నాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ఉదాహరణ చెప్తాను నేను. విజయవాడలో ఒకప్పుడు నేను ఈనాడులో పనిచేసిన రోజుల్లో దుర్గా కోఆపరేటివ్ బ్యాంక్ అనేది ఒకటి ఉండేది, ఇప్పటికి ఉంటుంది.
హ్మ్.
దుర్గా కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికలు జరుగుతున్నాయి. అప్పటికి ఇప్పుడున్న బుచ్చిబాబు వీళ్ళు కాంగ్రెస్ ఇదే తెలుగుదేశం వాళ్ళు. దుర్గా కోఆపరేటివ్ బ్యాంక్ అంటే కాంగ్రెస్ వాళ్ళది, కాంగ్రెస్ వాళ్ళు గెలుస్తూ ఉంటారు ఎప్పుడు కూడా అక్కడ. ఆ రోజున ఏదో పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఏదో జరుగుతూ ఉంటే వాళ్ళు వచ్చి టీడీపీ వాళ్ళు అటు వచ్చారు. బుచ్చిబాబు అప్పుడు నగరాధ్యక్షుడుగానే ఉన్నాడు టీడీపీకి. వాళ్ళు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రోగ్రాంకి వచ్చారు. ఈ తొత్తరగాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు జిందాబాదు ఇదే అని కేకలేయడం, అటు పక్కన వాళ్ళు జిందాబాదులు అని కేకలేయడం, అది కాస్త రాళ్ళు ఇసురుకోవడం దాకా వెళ్ళిపోయింది.
హ్మ్.
నేను అక్కడే ఉన్నా స్పాట్లో. ఫస్ట్ ఏం చేశారు, ఇది ఇక్కడి నుంచి మొత్తం నేను అబ్జర్వ్ చేశాను, చేసి వార్త రాశా. ఏమని, మొదట ఇట్లాగ వాళ్ళు ఆవిష్కరించడానికి వచ్చారు జెండా, ఆ తర్వాతన వీళ్ళు వచ్చి నినాదాలు చేశారు వాళ్ళని చూసి. ఈ నినాదాలు చేయడంతో అట్నుంచి ఆవేశపడ్డోళ్ళు రాళ్ళేశారు. ఆ రాళ్ళేసిన దానికి ప్రతిగా వీళ్ళు రాళ్ళేశారు. ఈ సందర్భంలో బుచ్చిబాబు దగ్గర ఒక గన్మెన్ ఉన్నాడు, ఆయన గాల్లో కాల్పులు జరిపాడు అని చెప్పి వార్త రాశారు.
హ్మ్.
ఇది నేను రాసిన వార్త ఈనాడు. రాస్తే నేను ఆఫీస్కి వెళ్ళేటప్పటికి